తర్వాత రామకృష్ణ గారు ఇందులో ఎలాగ సీనియర్ నటులు, వారిని మించి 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 చేశారు. అలాగే హీరో గారు కూడా చాలా బాగుంది, హీరోయిన్ గారు కూడా చాలా బాగా చేశారు. ఒక అద్భుతమైన సందేశం ఈ చిత్రం ద్వారా దర్శకులు అందించారు. Thank you Sairam.
చెప్పండి, మీరు వెళ్ళండి, వెళ్ళండి, మాట్లాడండి, వెళ్ళండి, పర్లేదు తర్వాత. చాలా
రమేష్ గారు షాద్ నగర్ నుంచి వచ్చారు. మాకు కొబ్బరికాయ వారి చేతుల మీదుగానే కొట్టించాము. ఈరోజు సినిమా కూడా చూపిస్తున్నాము. ఇప్పుడు రమేష్ గారు మాట్లాడతారు.
సార్ చెప్పండి.
సార్ చెప్పండి. అండ్
హీరో గారికి
నజీర్ గారు.
ప్రకాష్ గారు మీరు చెప్పండి. ఉన్నాయి ఉన్నాయి సార్,
కానీ
ఉండండి సార్,
ప్రకాష్ గారు
తీసుకో బాబు.
Thank you sir.
ఇటు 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 ఇటు.
Sir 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 ముందు బయటలు మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
అండ్ మ్యూజిక్ డైరెక్టర్ and
పర్లేదు, అక్కడే ఉండండి.
Nazeer గారు ఇటు రండి సార్.
ఓం శ్రీ సాయిరామ్. ఈ సినిమా ప్రారంభోత్సవం షాద్నగర్లో శిశుమందిర్ పాఠశాలలో నా చేతుల మీద జరిగినందుకు చాలా సంతోషం.
నజీర్ గారు
వారికి, మేకా రామకృష్ణ గారికి, సంస్థకి నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నా. ఇది చాలా ఇందులో తండ్రి కొడుకుల మధ్య ఒక మంచి మెసేజ్ ఉంది. కొడుకు ఎంత చెడ్డవాడైనా తండ్రి ప్రేమ ఎలా ఉంటుందని వారు చూపించినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మనం పత్రికల్లో, వీడియోల్లో అన్నీ చూస్తున్నాం, నాకు దక్కంది నీకు దక్కొద్దు అని మనం చూస్తాము. మనం ప్రత్యక్షంగా దీన్ని చూపించినందుకు డైరెక్టర్ గారికి, వారి టీంకి, ఇందులో పాల్గొన్న ప్రతి నటుడు వారి
అందరూ బాగా చేశారు.
యొక్క నటన చాలా బాగుంది, వారి సెలెక్షన్ బాగుంది, ఎవరికి ఎక్కడ అవసరము అనేది చూపించినందుకు ఇది చాలా చక్కగా. ఈరోజు సినిమాలు అందరం తీస్తూ ఉంటాం, దానికి ఒక అర్థము, మెసేజ్ ఉండాలని భావంతో తీసినందుకు నేను వారిని అభినందిస్తున్నాను. పోతే పెద్ద సినిమాలు కాదు, ఇలాంటి సినిమాలు ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం. యమలీల సినిమా ఎస్వి కృష్ణారెడ్డి గారు 100 రోజులు ఆడిపించినట్లు ఈ సినిమాను కూడా చాలా రోజులు ఆడాలని, ప్రేక్షకులు ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మా అబ్బాయి హీరో గారి బాబాయి చిన్నమ్మ. Thanks for coming అండి.
Excellent performance Shiva, great.
వాళ్ళ పేరెంట్స్.
Shivaji గారు, వాణి గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అన్నయ్య గారు అబ్బాయి శివాని ఈ సినిమా ద్వారా హీరోగా ఇంట్రొడ్యూస్ చేసినందుకు మేకా ఆర్ట్స్ వారికి, మేకా రామకృష్ణ గారికి, డైరెక్టర్ గారికి, మిగతా సాంకేతిక నిపుణులందరికీ చాలా చాలా thanks. అందరి పెర్ఫార్మెన్స్ బాగున్నాయి, మంచి అటెంప్ట్. అందరూ చూడండి, ఎంకరేజ్ చేయండి. ఇలాంటి సినిమాలు చూస్తేనే చిన్న సినిమాలకు ప్రాణం వస్తుంది, ఇండస్ట్రీ బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఈ టీం అందరికీ once more
Thank you.
first of all congratulations and all the very best. Thanks.
అందరికీ నమస్కారం. First of all Meka Art Creations Ramakrishna గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్ సార్. చాలా మంచి కథ, చాలా మంచి కథ చేశారు. అలాగే మా అబ్బాయిని, మా అబ్బాయి కాదు, మా తమ్ముడు, నా తమ్ముడు లాగా వాడు, వాడిని చాలా బాగా చూపించారు.
యోగేశ్వరం.
Thank you so much sir. All crew అందరికీ thank you so much. I wish you all success.
వారి నాన్నగారు, మదర్.
అందరికీ నమస్కారం అండి. మాటలు రావట్లేదు. మా అన్నయ్యకి చాలా thanks. Team అందరికీ I wish all the success.
ప్రేక్షకులు చాలామంది వచ్చారు, వారి స్పందన కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Please.
I'm totally stunned. అంత వండర్ఫుల్ ఫిలిం తీశారు. I'm still emotional the last scene. Thank you Prakash, please. Excellent performance. Nagaraj garu excellent performance. And the highlight of the film is Mister Meka Ramakrishna garu. You done a wonderful job. ఈ ఫిలింలో ఇలాంటి ఫిలింలు ఇంకా రావాలి. Message oriented film. I hope all the audiences instead of watching all the commercial movies ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ తీయాలని. I bless this film it to be a great success. Thank you. Thank you all of you.